నా హృదయపూర్వక నమస్కారంతో పాటు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో మీరు నన్ను ఆశీర్వదించి శాసనసభకు పంపినప్పుడు చెప్పిన, తాళ్ల నరసింహాపురం గ్రామాన్ని గ్రామ పంచాయతీ చేస్తాం, గ్రామ పంచాయతీ చేసి మళ్ళా ఈ గ్రామానికి వస్తామని కూడా చెప్పినాం. గ్రామ పంచాయతీ చేసినాం, రోడ్లు వేసినాం, అభివృద్ధి చేసినాం. ఆనాడు గ్రామంలో ఉన్నటువంటి కుర్వ సోదరులు కావచ్చు, ఇతర కులాల వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిరుపేదలే. చాలామంది 100 రోజుల పని మీద దాని మీద ఆధారపడి ఉండేవాళ్ళు.
జై తెలంగాణ!
చాలామందికి ఇబ్బంది జరిగింది. మేము ఇచ్చిన మాట ప్రకారం గ్రామ పంచాయతీ చేసినాం, శాసనసభలో తీర్మానం చేసి గ్రామ పంచాయతీ చేసినాం. కాబట్టి నేను ఇచ్చిన హామీని నేను నెరవేర్చుకున్నా. అయినా సరే మరి ఎందుకు ఏమైందో గత శాసనసభ ఎన్నికల్లో మరి మీ గ్రామంలో నన్ను ఆశీర్వదించలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి చేసింది ఏమన్నా ఏం లేదు. మహిళలకు, ఆడపిల్లలకు 2500 ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా?
ఇయ్యలే సార్.
2000 రూపాయల పెన్షన్ ఇస్తా అన్నారు, 4000 పెన్షన్ ఇస్తా అన్నారు, 2000 పోయి 4000 అన్నారు, ఇచ్చిండ్రా?
ఇయ్యలే సార్.
వికలాంగులకు 6000 అన్నారు, ఇచ్చిండ్రా? ఒక్క కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు తులం బంగారం అన్నారు, ఇచ్చిండ్రా? మరి ఏమి ఇచ్చింది? ఏమీ లేదు. కేసీఆర్ గారిని తిట్టడం తప్పితే ఈ ప్రభుత్వం చేసే ఒక్క పని కూడా చేయలేదనే విషయం చెప్తా ఉన్నాం. ఈరోజు మీ అందరినీ కూడా ఒకటే కోరుతున్నా, అమ్మల అక్కలకు అందరికీ, మీరు మీ సర్పంచ్ కత్తెర గుర్తుపై సర్పంచ్ను వార్డు మెంబర్లు గుర్తే మీ గ్రామానికి సంబంధించిన ప్రతి అభివృద్ధి కార్యక్రమం కూడా రేపు వచ్చేది మన ప్రభుత్వమే భవిష్యత్తులో.
జై తెలంగాణ!
రేపు భవిష్యత్తు అంతా బీఆర్ఎస్దే. కాబట్టి మిత్రులారా, మీ అందరు కూడా చేతులు జోడించి గ్రామవాసులకు విజ్ఞప్తి చేస్తున్నా, నేను పనిచేసిన ఈ గ్రామ అభివృద్ధి కోసం కురుమయ్య కావచ్చు, ఇతర మిత్రులు చారివారు కావచ్చు, ఇతర మిత్రులందరూ కూడా, గౌడ్ సాబ్ కదా మురళి, అందరు కూడా ప్రతి ఒక్క సోదరులందరూ కూడా కష్టపడి గ్రామంలో నాతో రోజు కొట్లాడి రోడ్లు కావాలి మాకు, సైడ్ లైన్లు కావాలని కొట్లాడి ఈ గ్రామంలో అభివృద్ధి చేసినాం.
జై తెలంగాణ!
మరి శాసనసభలో కూడా రికార్డు ఉంది, రికార్డు చూసుకోవచ్చు. తాళ్ల నరసింహాపూర్ గ్రామాన్ని తీసివేయడానికి బోయిలపల్లి, తాళ్ల నరసింహాపూర్ రెండు తీసేస్తామని చెప్పినాం. తీసేయకపోతే ఓటు అడగనని చెప్పినా తీసేయించి ఓటు అడిగినాం. మళ్ళొక్కసారి చెప్తా ఉన్నాం, కత్తెర గుర్తుపై ఓటేయండి. ఏ సంక్షేమ కార్యక్రమం కావాలన్నా, ఏది అభివృద్ధి కావాలన్నా గ్రామంలో మంచోడిని సర్పంచ్కి ఎన్నుకోవాలి. మంచోడు, సౌమ్యుడు, మనం చెప్తే వింటాడు, పిలిస్తే పలుకుతాడు. ఏదైనా ఆపద ఎక్కడికి వచ్చిందంటే మనతో ఉండే వ్యక్తిని సర్పంచ్గా ఎన్నుకోవాలి తప్పితే అధికారం ఉందనో ఆయన చెప్తే అధికార పార్టీకి ఓట్లు వేస్తే అభివృద్ధి చేస్తుంది అని కూడా పొరపాటు. అధికార పార్టీకి ఓట్లు వేసినా మరి అధికారం ఇచ్చినాం, 2 ఏళ్ళు దాటిపోయి మరి ఏం చేసిండ్రు? ఈ గ్రామంలో ఏమన్నా కొత్త రోడ్లు వేసిండ్రా?
ఒక్కటి రాలే సార్, ఒక్కటి రాలే సార్.
2 ఏళ్ళలో ఒక్క రోడ్డు వేసిండ్రా? ఎమ్మెల్యే అయిపోయినాక ఒక్క రోడ్డు వేయలేదు. గ్రామంలో అభివృద్ధి లేదు, కనీసం క్లీన్ చేసే పరిస్థితి కూడా లేదు.
ఊర్లో లైట్లు వేయలేదు సార్, ఊర్లో లైట్లే లేవు,
కాబట్టి లైట్లు లేవు, లైట్లు కూడా వేయలేని పరిస్థితి.
మనం వేసిన కాడికే ప్రభుత్వం, మనం వేసిన కాడికే ఉన్నాయి లైట్లు.
అంటే మిమ్మల్ని అందరూ కూడా మీరు అందరు కష్టపడితే
కరెంటు కూడా లేదు. చేనులో బాధపడుతున్నారు, కరెంటు కూడా లేదు, చేనులో బాధపడుతున్నారు.
మరి కరెంటు లేదు, రోడ్లు లేవు, అభివృద్ధి లేదు. హాస్పిటల్ గురించి వాళ్ళ ఎమ్మెల్యే ఎవరో ఆయన మాట్లాడుతున్న హాస్పిటల్ పట్టించుకునే దిక్కు లేదని. ఇది ప్రస్తుత పరిస్థితి. మనం ఉన్నప్పుడు ఇప్పుడు మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి, కత్తెర గుర్తుపై ఓటు వేయండి. వేసి మీ గ్రామ పంచాయతీ స్వాతంత్రం వచ్చినాక మొట్టమొదటిసారి మీ గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతుంది.
జై తెలంగాణ.
ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనికే ముఖ్య కారణం బీఆర్ఎస్ పార్టీ. ముఖ్య కారణం బీఆర్ఎస్ పార్టీ. ఆనాడు శాసనసభలో పెట్టి దీన్ని గ్రామ పంచాయతీ చేసినందుకే ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. అందుకన్నా ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ చేతులు జోడించి ప్రార్థిస్తున్నా. మీకు ఏ అవసరం ఉన్నా ఆనాడున్నా ఇవాళుంటాం, రేపు ఉంటాం. ఖచ్చితంగా కత్తెర గుర్తుపై అదే వార్డు సభ్యులకు అందరూ కూడా వారి వారి గుర్తులపై ఓటు వేసి గెలిపించవలసిందిగా చేతులు జోడించి ప్రార్థిస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
వీరవర్ధన్ రెడ్డి నాయకత్వం, వీరవర్ధన్ రెడ్డి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
నానా నా కండువా.
పైకి రా బాబు. అట్లే మళ్ళీ
ఈరోజు మన గ్రామానికి మాజీ ప్రియతమ నేత బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు మన గ్రామానికి విచ్చేసిండ్రు. వారికి మన హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు అప్పుడు గెలిచినప్పుడు మన గ్రామాన్ని బోయలపల్లె
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
హలో
గ్రామాన్ని మున్సిపాలిటీలో కలిపినరు.
అన్నా,
దాని కొరకు మనకు ఉపాధి హామీ పథకాలు ఆగిపోయినాయి ప్రతి ఒక్కటి.
అన్న అయిపోతుందన్న, బయలుదేరుతాం. మీరు రెడీ అంటే మేము బయలుదేరుతాం.
సరే, ఇప్పుడు ఈ
మళ్ళీ ఈయన పేరు ఏం మళ్ళీ అంటారమ్మా?
సరే.
తెలంగాణ మల్లయ్య, తెలంగాణ మల్లయ్య.
ఏం పేరు? తెలంగాణ మల్లయ్య అంటారు. మరి తెలంగాణ మల్లయ్య కూడా గట్టిగా అందరం సపోర్ట్ పడి తెలంగాణ బాబు, తెలంగాణ మల్లయ్య.
ఇప్పుడు మనకు వీరకు ఎందుకు సాల్వ సంస్కారం చేస్తున్నామంటే,
జైలుకు పోయిండు, అన్ని కష్టపడ్డాడు.
తెలంగాణ.
మొట్టమొదట మన గ్రామంలో టిఆర్ఎస్ జెండా వాతిన ముఖ్యమైన నాయకులు టిఆర్ఎస్ మల్లయ్య గారు, మళ్ళీ స్వర్గీయులు బోయ పకీర గారు, మరియు మూడవ బాలు గారు, తెలంగాణ మల్లయ్య గారు, వీళ్ళ ఆధ్వర్యంలో మన నిరంజన్ రెడ్డి గారు, అప్పుడు ఉన్న నిరంజన్ రెడ్డి గారు, గౌరారం వెంకటరెడ్డి గారు వారి ఊరికి దోలుకొచ్చి జెండా ఆవిష్కరణము, టిఆర్ఎస్ జెండాను పునాది వేసిన వ్యక్తి వీళ్ళని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అన్నా. నాన్నా.
అదేవిధంగా మన గ్రామంలో ఏ 20-30 సంవత్సరాల నుంచి సీసీ రోడ్లు లేవు. మన బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత మన గ్రామానికి వచ్చిన నిధులతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ప్రతి ఒక్కరి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. అందుకని వారికి శిరస్సు వంచి నమస్కారాలు చేస్తూ మన గ్రామం నుంచి సర్పంచ్ని, మన బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వ్యక్తిని మనము సర్పంచ్గా గెలిపించుకొని సార్కి గిఫ్ట్గా ఇద్దామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
వాళ్ళకి చేస్తే స్కీములు వస్తాయి, అవి వస్తాయి, అన్నీ వస్తాయి. అమ్మ స్కీములు దానికి అవి రావు ఇవి రావు, వాళ్ళ కోటేస్తారే తప్ప సర్పంచ్ రేపు మీరు సర్పంచ్ అనుకుంటే మీ సర్పంచ్ ద్వారానే అన్నీ జరుగుతాయి. కాబట్టి మీ అసెంబ్లీలో అధికారం పోయింది, ఇప్పుడు గ్రామంలో అధికారం మీ చేతిలో పెట్టుకునే అవకాశం మీకుంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ మరి కత్తెర గుర్తు కోటేయాలి. జై తెలంగాణ.